లాంటిది ఒక అట్టముక్కగా పట్టుకొని తిరుగుతూ ఉంటారు. కొంచెం ఊహ తెలిసిన తర్వాత ఆ ఫోన్ ఇవ్వకపోతే ప్రాణాలు తీస్తారు. ఆ తర్వాత వాళ్ళ ప్రాణం మనం తీస్తాం. అరే ఫోన్ పక్కన పెట్టరా చదువుకోరా. ఫోన్ పాడైందనుకోండి పిల్లలు పాడు చేశారంటారు, పిల్లలు పాడయ్యారనుకోండి ఫోన్ పాడు చేసిందంటారు. ఇదేమన్యాయం ఈ న్యాయం. అయితే ఈ ఫోన్ని తిడితే నేను ఊరుకోనండి, మీరు కూడా ఊరుకోరు కదా, మీరు కూడా ఊరుకోరు. ఊరుకోవద్దు, మీకు సపోర్ట్ నేను. స్మార్ట్ ఫోన్ తిడితే నేను ఊరుకోను, ఎందుకంటే ప్రపంచాన్ని మొత్తం విశ్వాన్ని మన గుప్పెట్లోకి తీసుకొచ్చి పెడుతుందండి. ఎంత ప్రపంచ విజ్ఞానం మనకి చెప్పేది స్మార్ట్ ఫోన్. అయితే తప్పు ఎక్కడ జరుగుతుందంటే పెద్దవాళ్ళ పిల్లలకి మోటివేట్ చేయరు, ఎడ్యుకేట్ చేయరు. ఎంతసే ఎంతసేపు చూడాలి, ఏమి చూడాలి, ఎందుకు చూడాలి అనేది పిల్లలకి చెప్పకపోవడం వల్ల ఆ ప్రమాదం జరుగుతుంది. కత్తి కనుక్కున్నప్పుడు అందరూ ఎలాగే అన్నారు, పీకలు తెగ్గోసే కత్తి కనుక్కున్నారండి. కత్తి లేకపోతే ఇప్పుడు ప్రపంచమే లేదు. నిప్పు కనుక్కున్నప్పుడు కూడా అలాగే జరిగింది, నిప్పు లేకపోతే మన బతుకే లేదు. అలాగే స్మార్ట్ ఫోన్ కూడా అంతే, స్మార్ట్ ఫోన్ లేకపోతే బతుకే లేదు. అంతే కదండి, అందరూ ఒప్పుకుంటారా? చప్పట్లతో ఒప్పుకోండి. అయితే అది మంచిగా ఉపయోగపడుతుంది, చెడ్డగా ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుంది అన్నది చిన్న కథ చెప్తాను. శేఖర్ రోడ్డు మీదకి వచ్చాడు, ఆనంద్ కనిపించాడు. ఎప్పుడు హుషారు ఆనందంగా ఉండే ఆనంద్ ఏమిటి దిగులుగా ఉన్నావు అన్నాడు. ఏం చేయను బ్రదర్, మా వాడు మూడు నెలల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు అన్నాడు. నాలుగు తగిలించి పంపించకపోయేవా అన్నాడు. అది దాటిపోయింది ఆ స్థితి అన్నాడు. ఎందుకు అన్నాడు, మూడు నెలల కిందట మా వాడు తప్పిపోయాడు. వెంటనే నేనేం చేశానంటే వాట్సాప్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లోని, యూట్యూబ్లోని అన్నిట్లోనూ మా ఇంటి అడ్రస్ పెట్టా, వాడి ఫోటో పెట్టా, నా ఫోన్ నెంబర్ పెట్టా. ఈ పిల్లవాడు దొరికితే తీసుకొచ్చి అప్పచెప్పండి అన్నాను. మరి దొరికాడా? అంటే పెట్టిన ఐదు నిమిషాల్లోనే ఎవడో బలవంతంగా లాక్కొచ్చి అప్పచెప్పిపోయాడు. మరి ఇంకేంటి ప్రాబ్లం? అదే ప్రాబ్లం. ఏమిటి అన్నాడు. ఆ రెండో రోజు నుంచి వాడు బడికి వెళ్తుంటే ప్రతివాడు బలవంతంగా వాడిని లాక్కొచ్చి ఇంట్లో అప్పు చెప్తున్నాడు. మూడు నెలల నుంచి వాడిని స్కూల్కి వెళ్ళట్లేదండి. అంటే దీన్ని బట్టి అర్థం అర్థమవుతుంది, ఐదు నిమిషాల్లో వాడు దొరికాడంటే మనం సోషల్ మీడియా అయినా కారణం. అంటే వాడు మూడు నెలల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదంటే సోషల్ మీడియా కారణం. మనం వాడుకోవడంలో ఉందండి, అంతే అంతే కదా. ఒప్పుకుంటారా? శభాష. సరే, ఇప్పుడు వీళ్ళందరూ నేను హిప్నటైజ్ చేసి వీళ్ళని మిమిక్రీ ఆర్టిస్ట్ని చేసేస్తా. అయిపోతున్నారు, అయిపోయారు. మీరు ముగ్గురు అయిపోతారు, అయిపోయారు అయిపోయారు అయిపోయారు. అది ఎంత ఎఫెక్ట్స్ ఇస్తున్నారండి నిజంగా. ఒక్కొక్క సౌండ్ సిస్టమ్.